హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఇదిగోనండి, ఇవన్నీ బోర్డు ఆస్తి అండి మాది. కొన్ని అయితే మా అత్తయ్య దాచిపెట్టిందండి. మా అత్తయ్య దాచిపెట్టిన తర్వాత నేను కొన్ని దాచిపెట్టుకున్నాను అనమాట, అంతేను. అది వచ్చి మా అత్తయ్య గారి పెళ్లి శుభలేఖ అండి. అప్పుడు ఎప్పుడో కదా అండి, అందుకని పెట్టాను అనమాట, పాతదని. ఇవి మన షార్ట్ వీడియో పెట్టానండి. మీకు ఇవి ఈ నాణ్యాల గురించి ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ పెట్టమని. ఎవరు తెలియదు అనుకుంటే కామెంట్ అయితే ఎవరేం పెట్టలేదు, వ్యూస్ బాగానే వచ్చినాయి. ఇవి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తే కనుక వాళ్ళకి తెలుస్తాయండి. దాదాపు ఇరవై సంవత్సరాల కింద నుంచి కూడా మేము వెళ్తా ఉన్నామండి. కరోనా అప్పుడు తప్పితేనండి మూడు సంవత్సరాలు అప్పుడు తర్వాత మా అత్తయ్య గారు మా మామయ్య గారి ఆరోగ్యం బాగోలేదండి, అప్పుడు రెండు సంవత్సరాలు మొత్తం కలిపితే నాలుగైదు సంవత్సరాలు ఏమి వెళ్ళలేదేమోనండి, అంతేను. ఏటా వెళ్ళేవాళ్ళమాట. అందుకనే అన్ని కాయిన్స్ ఉన్నాయి, అవి పద్నాలుగు ఉంటాయండి. ఈ తర్వాత ఈ పది పైసల కాయిన్, ఐదు పైసల కాయిన్, ఈ వన్ రూపీ కాయిన్ అయితే మా అత్తయ్య దగ్గర నేను కలెక్ట్ చేసుకున్నాను. మా అత్తయ్య దాచిపెట్టింది, అప్పుడు నేను దాచిపెట్టుకున్నాను అనమాట. ఇంకా పారేయకుండా జాగ్రత్త తీసుకున్నాను మా అత్తయ్య గుర్తుగా. ఈ రెండు రూపాయల కాయిన్లండి, తర్వాత వాళ్ళకి గుర్తుంటది కదా అని చెప్పేసి ఆ రెండు రూపాయల కాయిన్ నేను ఇప్పుడు దాచిపెట్టాను. ఇప్పుడు అది ఇప్పుడు చూపించేది పాతదనమాట, ఆ పాతకాలం నాటి కాయిన్. అది మీకు చూపించాలని నేనైతే ఇప్పుడు రుద్దుకొచ్చానండి దాన్ని. ఐదు పైసలు అండి, ఐదు పైసలకి ఐదు కొబ్బరి బిళ్ళలు ఇచ్చేవాళ్ళండి అప్పుడు. ఐదు కొబ్బరి బిళ్ళలు, ఐదు ఆశా చాక్లెట్లు. ఆశా చాక్లెట్లు తర్వాత పావలా అయినాయండి. తర్వాత పావలాకి కూడా ఇచ్చేవాళ్ళు. మా మేము పది పైసలు అనమాట ఒక్కొక్క ఆశా చాక్లెట్లు. ఇది రెండు రూపాయల నోటండి. రెండు రూపాయల నోటు అంటే అసలు చాలా డబ్బులు ఉండే అన్నట్టే అనిపించేదండి అప్పుడు. ఐదు రూపాయల నోటండి, కొంచెం చినిగిపోతుంది పాపం. చూసారా ఎన్నాళ్ళు అయిందండి నేనైతే ఇది చూసి అన్ని ఐదు రూపాయల కాయిన్లు చుట్టవేను. ఇది పది రూపాయల కాగితకోండి, ఎప్పుడుదోలేండి. కాకపోతే ఆ చాలా అంటే అత్తయ్య వాళ్ళ అప్పుడుదని కాదులే, కానీ తర్వాత కొంచెం తెలిసిన తర్వాత గుర్తుగానే ఉంచాను. రెండు పైసలు కూడా నేను చూడలేదండి, అది మా అత్తయ్య దాచిపెట్టుకుందేను. ఇవన్నీ అర్ధ రూపాయలండి. సంవత్సరం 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 అట్లా పెట్టుకున్నాను. రెండు వేల రెండు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి అట్లా. ఆ తర్వాత పావలాలండి. పాత పావలాలు అయితే నా దగ్గర లేవండి, మాకు తెలిసిన తర్వాత పావ పావలాలు ఇవన్నమాట. ఆ పాత పావలా ఎలా ఉంటుందో చెప్తాను. ఇగో యాహమాల అదేదో మృగం అట్లా ఉంటుంది అనమాట అది. ఇవన్నీ వన్ రూపీస్ కండి. అవి కూడా సంవత్సరాల ప్రకారంగా పది సంవత్సరాలు పది సంవత్సరాలు గ్యాప్ గ్యాప్గా, ఐదు సంవత్సరాలు గ్యాప్ గ్యాప్గా అట్లా కూడా దాచిపెట్టుకున్నానండి.
వన్ రూపీ కాయిన్ బదులు అప్పుడు పాత రోజుల్లో నోటే ఉండేదండి. ఇది చూడండి, ఐదు రూపాయల కాయిన్ ఏమన్నా మనం నాకు తెలిసిన తర్వాత వాడింది. ఇది దుర్గమ్మ తల్లి ఉందండి వెనకమాల. అదైతే నేను ఎప్పుడు చూడలేదు, అందుకని చెప్పి అవి రెండు ఉంటే అవి రెండు వాడకుండా దాచిపెట్టాను అనమాట. ఒక టెన్ రూపీస్ కాయిన్ రెండు ఉంచానండి, ఎందుకంటే తర్వాత వాళ్ళకి గుర్తుంటది కదా అని. అది అదేంటో తెలుసా అండి, ఆ మా అబ్బాయిది చెవు కాడండి అది, మా బాబుది. అది నేను దాచిపెట్టుకున్నానండి, తర్వాత ఏమన్నా ఉపయోగపడిద్దేమోనని. మా బాబుకి ఇప్పుడు ఇరవై ఏళ్ళండి. మా మామయ్య గారిది పెళ్లి శుభలేఖ, మా అత్తయ్యది మా మామయ్యది. మా అత్తయ్య మా మామయ్య ఇద్దరం కాలేజ్ చేశారులేండి, అయినా కూడా దాచిపెట్టాను. దాన్ని ఏదో చేపించాలండి పాడైపోకుండా, లామినేషన్ టైప్లో ఏమైనా చేపిస్తే బాగుంటది. ఇది మా వారిది సేవింగ్స్ అండి. చూడండి, ఎప్పుడుదో దాదాపు పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులోనో ఏమో ఉంటుంది అనుకుంటండి. అదిగో రెండు వేల ఆరు అండి. ఇవన్నీ పాతయండి, గుర్తు చేసుకుందాం అని చెప్పేసి అట్లా. ఇవన్నీ చూస్తుంటే నాకు పుల్లైసులు కానించి అన్నీ గుర్తొచ్చినాయండి, చింతపండు స్పూన్లతో కానించి. మీకేమైనా గుర్తొచ్చినాయా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి. పాతవి పాతయే కదండి, అందుకని పెట్టాను.